నమస్తే, నేను Priya. Welcome to S nine T V Telugu.
Sir మీరు ఆలోచించండి సార్ ఒక్కసారి.
సార్ ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు
అక్కడ అంతమంది మహిళల్ని పెట్టి అట్ట కాదండి. ఇప్పుడు స్వామిదాస్ గారు క్యాండిడేట్ ఇల్లండి, సమన్వయకర్త ఇన్ఛార్జ్. ఆయన ఆధ్వర్యంలో, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కౌన్సిల్ ఉంది. ఇరవై మంది కౌన్సిలర్స్లో పదిహేడు మంది కౌన్సిలర్స్ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. కేవలం ముగ్గురు మాత్రమే తెలుగుదేశం ఉన్నారు. అసలు కనీసం ఈ రిజర్వేషన్ ఎస్సీ సామాజిక వర్గం ఎస్సీ రిజర్వేషన్లో క్యాండిడేట్ లేరు వాళ్ళకి. అయినా కానీ వాళ్ళు నేల విడిచి సాము చేస్తా వాళ్ళ ఇంటి మీద రావడం ఎక్కడైనా ఉందా ప్రజాస్వామ్యంలో? ఇష్టం మొత్తం చూద్దాం. ఇప్పుడు మీరు ఏమంటే అసలు ఇంటికే రానియకూడదుగా మీరు.
ఇప్పుడు సార్
అసలు కాదండి, వాళ్ళని ఎక్కడన్నా బయట ఆపాలి. అసలు వాళ్ళ ఇంటి మీద దాడి చేయడానికి రావటం ఏంటి సార్? ఇప్పుడు తిరువూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు సబ్జెక్టులో.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి సార్, యాక్చువల్గా ఇప్పుడు దీంట్లో కూడా మేము ఎవరిని కూడా నాన్ లోకల్ పర్సన్స్ని ఎవరిని తీసుకెళ్ళడం లేదు సార్. తిరువూరులో ఉన్నారు, నేను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయను. బట్ మీరు అక్కడి నుంచి రావటం అయితే, రెండోది మీరు చెప్తున్నారు వాళ్ళందరూ కూడా ఇబ్బంది అక్కడ
అంటే తెలుగు మీకు మాత్రం మంచి జరగాలి సార్. మీ ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ ఎంక్వైరీలు ఎదుర్కోవద్దు, మీరు కూడా రేపు పొద్దున ఇబ్బంది పడతారు.
కాదు సార్, మా సలహాలు చెప్పడం ఎందుకు సార్?
సార్ ఇప్పుడు మీకు మీకు చెప్తున్నాను సార్, మీ తర్వాత నేను వాళ్ళు కూడా అప్పుడు మీ ముందే
మీరు అడిగే సలహాలు చెప్పండి. మేము
అది వెళ్ళక ముందు మీరు పంపిస్తారు.
వచ్చాను. మేము మీరు వెళ్ళండి
మా ఇంటి దగ్గర మేము ఉన్నాం సార్.
ఏమండి సార్, సార్ ఒక నిమిషం.
మా ఇంటి మీదకి వచ్చిన వాళ్ళు పంపిస్తారా మీరు? మమ్మల్ని పంపిస్తారా?
వంశీ గారు దేనికి చేశారు? వంశీ గారు అరెస్ట్ దేనికి చేశారు?
గారు ఇప్పుడు మేము మా పార్టీ కార్యాలయం దగ్గర ఉన్నామండి.
డబ్బులు అంటారండి మీరు, వాళ్ళు పంపించరండి, వెళ్ళిపోతాం.
వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యాలయం దగ్గర ఉండొచ్చు.
మా ఇల్లు మేము కాపాడుకోకపోతే ఎట్లా?
లేదు ఏమండి, లేదు మా మీద ఏమన్నా మేము తప్పు చేసామని అభియోగాలు ఉంటే, మేము ఏమన్నా కిడ్నాప్ చేసామనో సెక్షన్ ఏదో కేసు ఉంటే వాళ్ళు ఎక్కడ నిరసన తెలియజేయాలి?
కాదండి, మా ఇల్లు మేము కాపాడుకోవాలి.
ఇంటి దగ్గర ఏం పని అంటున్నా అంటే ఒక ఐదు వందల మందిని తీసుకొచ్చి ఎమ్మెల్యే తీసుకొచ్చి డైరెక్ట్ గా స్వామిదాస్ గారి ఇంటి మీద దాడి చేస్తారా? ఇది ఎంతవరకు పద్ధతి అండి? ఆయన ఏమంటే ఆయన కూడా రెండు సార్లు రెండు సార్లు చట్టసభల్లో ఉమ్మడి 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 ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేగా పనిచేశాడు.
నిన్నటి నుంచి సహనం పోతున్నామండి మేము.
మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఆయన కంటెస్ట్ చేశాడు.
పబ్లిక్ ప్రతి
వారి సతీమణి ఇప్పుడు ఇంట్లో ఉంది, లేడీ జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసింది. మనం ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతున్నా సార్.
లేదు, ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఎక్కడ కూడా వైలేట్ చేయడం
మన వాళ్ళు పంపించాలి కదా సార్ మీరు. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి, వాళ్ళు మీరు
మేము చేసామా?
మేము మేము పంపిస్తాం.
పంపించండి. ఏమండి, వాళ్ళు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నా సార్, వాళ్ళు కవ్వింపులు, స్లోగన్స్ ఇవ్వటం, ఇటువంటి దౌర్జన్యాలు చేస్తారు.
పంపి వాళ్ళు పంపించి మేము వెళ్ళిపోతాం. వాళ్ళు పంపి ఎక్కడే ఉంటాం, పంపించండి. రేపు మా నాయకుడు
మీరు దయచేసి అర్థం చేసుకుంటారు. ముందు వాళ్ళని పంపించండి సార్.
ఎక్కడికి?
కాదండి
ఆయన వద్దు, ఆయన ఆయన వద్దు. మా నాయకుడు మా దగ్గర ఉండాలి, మా దగ్గర ఉండాలి, మా నాయకుడు మా దగ్గర ఉండాలి.
గారు, వాళ్ళని నిరసన చేస్తే
ఆయన ఎక్కడికి తీసుకుపోతారు?
వాళ్ళని నిరసన చేస్తే వాళ్ళని నిరసన చేస్తే కార్యాలయం అయితే ఇది కాదండి.
మా నాయకుడు మా దగ్గర ఉండాలి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళాలి, పంపించరండి.
వాళ్ళు నిరసన తెలియజేసుకోవచ్చు, ప్రజాస్వామ్యం.
అది
వాళ్ళ ఆర్డీఓ గారి కార్యాలయం దగ్గర చేసుకోమనండి, మున్సిపల్ కార్యాలయం దగ్గర చేసుకోమనండి, పోలీస్ స్టేషన్ దగ్గర చేసుకోమనండి.
ఎక్కడికి చేసుకోమనండి?
కానీ ఇక్కడ స్వామిదాస్ గారి ఇంటి దగ్గర అలజడి సృష్టించడం వల్ల ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంటికి మీద, ఆఫీస్ మీద.
దాన్ని వాళ్ళ అగ్రెసర్స్ మీద దాడికి వచ్చారు.
ఆ సార్ రాడండి. ఆయన ఎక్కడికి తీసుకెళ్తారు?
ఏమండి
ఎక్కడికి తీసుకెళ్తారు?
ఏది ఎవరు తీసుకెళ్తున్నారు?
మీరు ఎక్కడికి తీసుకెళ్తారు మా సార్ని?
ఎవరు చెప్పారు?
మీరు రాండి రాండి అంటే
ఇక్కడ వెళ్ళిపోమని చెప్తున్నాం.
మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి. వాళ్ళు ఖాళీ చేయమని మమ్మల్ని మా